ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్ పుణ్యమా అంటూ ఇటీవల కాలంలో మన దేశంలో కూడా ఉపాధి అవకాశాలు రోజు రోజుకు మెరుగుపడుతూ ఉన్నాయి. కానీ ఈ ప్రాంతానికి చెందినటువంటి ఎక్కువ మంది విద్యార్థులు విద్య, ఉపాధి కోసం విదేశాల్లో నివాసం ఉండడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ప్రపంచంలో నాలుగు కీలకమైనటువంటి దేశాలు అమెరికా, ఆస్ట్రేలియా, అదేవిధంగా ఇంగ్లాండు, కెనడా లాంటి దేశాల్లో విద్య కోసం కావచ్చు, ఉపాధి కోసం కావచ్చు పరుగులు పెడుతూ ఉన్నారు. 2 రోజుల క్రితం మంగళగిరి వీటీజీఎం డిగ్రీ కళాశాలలో విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం అధికారులు మొబైల్ పాస్పోర్ట్ కేంద్రాన్ని ప్రారంభించారు. అయితే ఆ దరఖాస్తు చేసుకునేటువంటి వాళ్ళు 60% మంది విద్యార్థులు మాత్రం ఈ నాలుగు దేశాలు వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఎందుకు వెళుతున్నారంటే ఇక్కడికంటే మాకు అక్కడ బెటర్ ఆపర్చునిటీ ఉంటుంది అనేటువంటి నమ్మకంతో ఈ యొక్క పాస్పోర్ట్ దరఖాస్తు చేసుకున్నామంటున్నారు ఈ ప్రాంత విద్యార్థులు.
అన్ని అంటే ఇండియాలో కూడా ఉన్నాయి ఆపర్చునిటీస్, కాదంటలేదు. కాకపోతే నాకు నేను సెల్ఫ్‌గా గ్రో అవ్వడం కోసం నాకు నచ్చిన ప్లేస్‌లో వర్క్ చేసుకోవాలని. So and also at last money కూడా కొంచెం ఎక్కువ అక్కడ వస్తది. పే ఎక్కువ. అదే సార్, అంటే ఇండియాలో చదువుకోవాలనే ఉంటది, చేయాలనే ఉంటది. కాకపోతే మాకు ఆపర్చునిటీ అంటే మాకు కావాల్సిన ఏవైతే నీడ్స్ ఉంటాయో అవి ఇవి ఇక్కడ కొంచెం కష్టం యాక్చువల్ చెప్పాలంటే. మాకు కావాల్సిన కంఫర్ట్స్ అవి. సో ఎవరైనా ఆఖరికి కంఫర్ట్స్ కోసమే కదా చూసుకునేది. అక్కడైతే కెరియర్ ఆపర్చునిటీస్ ఉంటాయి, మనీ వస్తది, కొంచెం డిగ్నిటీ తోటి ఉండొచ్చు, రెస్పెక్ట్‌తో. సో అందుకని.
ఇప్పుడు మీరు ఏ దేశం వెళ్ళాలని?
జర్మనీ.
వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మెడిసిన్ అయితే ఇక్కడ ఇండియాలో దగ్గర దగ్గర 1 క్రోర్ దాకా అవుతుంది బీక్యాట్ are CCAT తీసుకుంటే. సో ఆ బర్డెన్ కంటే తక్కువగా 50 ల్యాక్స్లో విత్ ఎడ్యుకేషన్ అండ్ అకామిడేషన్ మొత్తం అంతా ఫారెన్లో అవుతుంది. Not only in Georgia, but there are multiple options like Russia, China, తర్వాత ఇటు ఫిలిపైన్స్ ఉన్నాయి. ఫిలిపైన్స్ రీసెంట్గా ఆపేసినట్టున్నారు. బట్ ఈవెన్ you have యూరోప్లో కూడా చాలా స్కోప్స్ ఉన్నాయండి. వెళ్ళటానికి ఆప్షన్ ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మోర్ ఎక్స్పోజర్. వేరే వేరే కంట్రీస్లో వేరే వేరే పీపుల్ని ఎక్స్పోజ్ చేస్తారు, వేరే వేరే కొత్త రకాల డిసీజ్ కదా తెలుసుకుంటారు మెడిసిన్ సంబంధించి అయితే. బట్ ఎనీ యూత్ లైక్ ఇప్పుడు బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు కానీ ఎందుకని ఫారిన్ వెళ్తారంటే వాళ్ళు అక్కడికి చేసిన డిగ్రీకి ఒక మంచి వాల్యూ ఉంటుందని చెప్పి.